ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు పదహారో తారీఖు సోమవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. Doctor Reddy's labs, H D F C bank, Infosys, Wipro, I C I C I bank అన్నీ కూడా చక్కగా పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty metal, media, realty, pharma, P S U bank ప్రెషర్లో ఉండగా ఎఫ్ఎంసీజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సర్వీస్ సెక్టార్లో కొంత రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద ఒక సెవెంటీ పర్సెంట్ ఇండిసెస్ అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే Hong Kong, South Korea, Russia అనేది నెగిటివ్గా ట్రేడ్ అవగా మిగతా అన్నీ కూడా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా Dow Jones industrial average futures ప్రస్తుతానికి కొద్దిగా గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద ఒక మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. అంత అగ్రెసివ్ బుల్లిష్ కానీ అంత అగ్రెసివ్ బేరిష్ సెంటిమెంట్ కానీ కనిపించట్లేదు. ఇక యూఎస్కు సంబంధించిన యూఎస్ థర్టీ స్టాక్స్ అనేది ఏ విధంగా క్లోజ్ అయినాయి మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఇంటెల్ టాప్ లూజర్గా ఉండగా టాప్ గెయినర్స్లో బోయింగ్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఎనీహౌ ఎక్కువ స్టాక్స్ అయితే కొద్దిగా నెగిటివ్లోనే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అనేది లేదు. ఈరోజు యుఎస్కు సంబంధించిన డేటా అనేది రిలీజ్ అవుతుంది సాయంత్రం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి. ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు యుఎస్కు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. సో చూడాలి, ప్రస్తుతం అయితే ఇది బిలో ఫిఫ్టీ అనేది కనిపిస్తుంది. ఈ నంబర్ అనేది ఫిఫ్టీ పైన ఉందంటే కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది బాగా పుంజుకుంటుంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఈ నంబర్ అనేది తక్కువ వచ్చిందంటే మ్యానుఫ్యాక్చరింగ్ అంత స్ట్రాంగ్గా లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు సర్వీసెస్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. అంటే వాళ్ళ సర్వీస్ సేవలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ బిజినెస్ సర్వీస్ సేవలు అది ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా అనేది ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. అది కూడా మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఇక రేపటి రోజునైతే రిటైల్ సేల్స్ డేటా అనేది ఏ విధంగా ఉందనేది రావడం జరుగుతుంది. అది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి పంతొమ్మిదవ తారీఖున ఫెడ్ ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్స్ అనేది తీసుకోబోతూ ఉంది. అందుకని అందరూ కూడా ఆసక్తిగా ఆ డేటా కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున పదకొండు గంటలకి ప్యాసింజర్ వెహికల్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయనేది డేటా రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఇదైతే పాజిటివ్గా రావడం జరిగింది. ప్రీవియస్గా వన్ పాయింట్ వన్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఈసారి ఫోర్ పాయింట్ త్రీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవడం అనేది జరిగింది. సో డెఫినెట్గా ప్యాసింజర్ వెహికల్ సేల్స్ ఇంక్రీజ్ అయినాయి కాబట్టి ఆటో సెక్టార్ అనేది మనం ట్రాక్ చేయొచ్చు ఫర్ షార్ట్ టర్మ్ కోసం. దాని తర్వాత మనకి ఈరోజు చూసుకున్నట్టయితే పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు కాంపోజిట్ పిఎంఐ డేటా అంటే పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది ఆ డేటా, సర్వీస్ సంబంధించిన P M I data and food inflation ఏ విధంగా ఉంది. ఇక్కడ ఫ్రెండ్స్ డబ్ల్యూపిఐ అంటే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అనమాట. అంటే హోల్సేల్ లెవెల్లో ట్రాక్ చేస్తారనమాట. ఓకే, సో మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది, ఫ్యూయల్ అండ్ ఇన్ఫ్లేషన్ ఏ విధంగా ఉంది అనేది, దాని తర్వాత బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ ఎంత పెరిగింది ఎంత తగ్గింది అనేది, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ డేటా అనేది మనకి ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఈ డేటా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అది మనం ట్రాక్ చేయాలి పది గంటల ముప్పై నిమిషాలకి, దాని తర్వాత పన్నెండు గంటలకి, దాని తర్వాత సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఈ డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇక రిజల్ట్స్ క్యాలెండర్ మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్ స్టాక్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Manappuram, Granules, SAIL, Hind Copper, National Aluminium, R B L Bank, Metropolis, P V R INOX అనేది కనిపిస్తుంది. So probably Bandhan Bank, Punjab National Bank కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్ కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ సైడ్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. Bharti Airtel, Manappuram, Paytm, Page Industries, I T C అనేది కనిపిస్తుంది. అదేవిధంగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ జరుగుతుంది యూబీఎల్లో. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది అనమాట. అంటే ప్రైస్ పెరుగుతూ తగ్గుతూ ఉంది, హెవీగా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది. అంటే ప్రైస్ తగ్గుతున్నప్పుడు కూడా ఎక్కువ మంది సెల్ చేస్తున్నారంటే ఇంకా కిందకి వెళ్తుందని వీళ్ళ expectation. SAIL, N M D C, Poonawalla, Cholamandal Finance, Oil India. అదేవిధంగా కొన్ని స్టాక్స్లో లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది హుడ్కో, గ్లెన్ మార్క్లో. సో వీటిని మనం ఒకసారి ట్రాక్ చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్ ఈ చార్ట్ అనేది మనం తీసుకున్నట్లయితే సిగ్నిఫికెంట్ వాల్యూమ్ అనేది పార్టిసిపేట్ చేసింది ఫ్యూచర్లో, అంటే ప్రైస్ అయితే గ్రీన్లో క్లోజ్ అయింది. దాని తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్టయితే షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తూ ఉందన్నమాట. అంటే ఎవరైతే షార్ట్ చేశారో దాన్ని రికవర్ చేశారు అన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ టోటల్గా ఎలా ఉంది అనేది మనం ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం తీసుకున్నట్టయితే long side forty eight percent, short side thirty six percent, significant short seven percent, significant long eight percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉంది. కొద్దిగా బులిష్ సెంటిమెంట్తో అయితే పొజిషన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఫ్రెండ్స్ మనకి నిఫ్టీ ఫిఫ్టీ హీట్ మ్యాప్ అనేది తీసుకున్నట్టయితే భారతీ ఎయిర్టెల్ సిగ్నిఫికెంట్ గెయినర్ లిస్ట్లో ఉండగా శ్రీరామ్ ఫైనాన్స్ అనేది టాప్ లూజర్లో ఉంది. ఇక వీళ్ళ యొక్క డేటా అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే పార్టిసిపెంట్ వైజ్గా ఎఫ్ఐఎస్ అయితే కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు, ఎందుకంటే స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ప్రొపరైటరీ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఆప్షన్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ పెద్దగా యాక్టివ్గా లేరు, బట్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి అన్నిట్లో కూడా ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్, స్టాక్స్లో అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ రెండు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ ఏడు వందల ముప్పై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు ఎఫ్ఐఎస్ అయితే బయింగ్ చేస్తూ వస్తూ ఉన్నారు. సో చూద్దాం, మార్కెట్ అయితే స్టేబుల్ అవ్వచ్చేమో.
ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీ ఫిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి మార్కెట్ ఒక బుల్లిష్ స్టాన్స్లో మూవ్ అవుతూ ఉంది. ఎనీహౌ ఇమీడియట్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి యాభై మూడు వేల ఎనిమిది వందలు, ఎందుకంటే ఫ్రెండ్స్ ఇది రౌండ్ నంబర్ కూడాను. దాని తర్వాత మనకి యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు రెసిస్టెన్స్ లెవెల్. ఇక సపోర్ట్ విషయానికి వచ్చేసరికి యాభై మూడు వేల నాలుగు వందల నలభై నాలుగు, ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే యాభై మూడు వేల మూడు వందల తొమ్మిది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అనేది తీసుకున్నట్టయితే ప్రస్తుతం నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది అండ్ ఇండియన్ మార్కెట్ స్టేబుల్ అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత Dow Jones industrial average futures అయితే సిగ్నిఫికెంట్గా ఎట్లా పెరిగినాయో అట్లాగా కిందకి రావడం అనేది జరిగింది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుంటూ ఉంది. ఎనీహౌ మనకి నిఫ్టీలో ఒక మంచి సాలిడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. ఒక ఇన్సైడ్ క్యాండిల్ లాగా అనిపిస్తుంది. ఈ క్యాండిల్ హై బ్రేక్అవుట్ అవ్వకుండా కన్సల్టేషన్ తీసుకుంది. ఈ హై అనేది అట్లీస్ట్ టెస్ట్ చేయడానికి ఏమన్నా ట్రై చేస్తాడేమో చూద్దాం. అండ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా ఆల్ టైమ్ హైకి వెరీ క్లోజ్గా ఉన్నాం. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ సినారియో డిఫరెంట్గా కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది గ్యాప్ డౌన్ జరిగింది హ్యూజ్గా. ప్రస్తుతం ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది అంటే ఏడు వందల తొంభై దగ్గర ట్రేడ్ అవుతుంది. ఎనభై ఎనిమిది పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై దగ్గర క్లోజ్ అయింది. సో మనకి ఒక నలభై పాయింట్ల దాకా నెగిటివ్గా అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో చూద్దాం ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని స్టాక్స్ అయితే మనకి రెడార్లో ఉన్నాయి. Lupin, Aurobindo Pharma, J K Paper, Navin Fluorine, Afcons Infrastructure, sixty three Moons, Biocon అనేది. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి నేను లింక్ అనేది షేర్ చేస్తాను, ఒకసారి అక్కడి నుంచి చూడండి ఫ్రెండ్స్. ఇక మనకి బ్యాంక్ నిఫ్టీ ఏం అడ్వైస్ చేస్తుంది based on the oscillators and indicators అనేది మనం తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ బై అనేది చూపిస్తుంది in lower time frames and die bigger time ఫ్రేమ్స్లో. And Nifty ఫిఫ్టీలో కూడా డైలీ టైం ఫ్రేమ్లో కానీ లోవర్ టైం ఫ్రేమ్లో కానీ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ నిన్నటి రోజున యుఫోరియా మనం చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా ఉంది. ఈరోజు మాత్రం సిగ్నిఫికెంట్ గ్రాప్ డౌన్ అనేది జరిగింది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర మాత్రమే బయింగ్ అనేది చేయాలి అండ్ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి కన్సోల్డేషన్ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అవుతున్నా సరే మనం లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.